హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, E P F O ఖాతాదారులకు ఆగస్టు నుండి అమలు. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ సృష్టించే ప్రక్రియలో ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఒక పెద్ద మార్పు చేసింది. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్త యూఏఎన్ కోసం ఆధార్ కార్డుతో ముఖ ప్రమాణీకరణ తప్పనిసరి చేసింది. ఈ పని ఉమాంగ్ యాప్ ద్వారా మాత్రమే చేయవచ్చు. కానీ ఈ కొత్త నియమం చాలా మంది ఉద్యోగులకు ఇబ్బందులను కలిగిస్తుంది. మొబైల్ నంబర్ ఆధార్తో లింక్ చేయని ఉద్యోగులు లేదా స్మార్ట్ ఫోన్ లేని వారు లేదా సరైన కెమెరా లేని ఉద్యోగులు ముఖ ప్రమాణీకరణలో సమస్యలను ఎదుర్కొంటారు. దీని కారణంగా వారి యూఏఎన్ జనరేషన్ నిలిచిపోవచ్చు. యూఏఎన్ నెంబర్ లేకపోతే ఉద్యోగి పీఎఫ్ ఖాతా యాక్టివ్గా ఉండదు. అలాగే అటువంటి పరిస్థితుల్లోని వారి పీఎఫ్ డబ్బు ప్రతి నెల సకాలంలో జమ కాదు. దీని వలన పీఎఫ్ బ్యాలెన్స్ ఆలస్యం కావడమే కారణమని చెప్పవచ్చు. అయితే ఈపీఎఫ్ఓలో ఇప్పటికే రిజిస్టర్ చేసుకుని ఇప్పటికే యూఏఎన్ నెంబర్ కలిగి ఉన్నవారు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ కొత్త నియమం కొత్త ఉద్యోగులకు కోసం మాత్రమే అమలు చేశారు. ఈ కొత్త వ్యవస్థ ముఖ్యంగా మొబైల్ నంబర్ ఆధార్ కార్డుతో లింక్ చేయని వ్యక్తులకు సమస్యలను కలిగిస్తుంది. దీనితో పాటు చాలాసార్లు మొబైల్ ఫోన్ కెమెరా బాగా లేకపోవడం వల్ల ఫేస్ స్కానింగ్లో కూడా సమస్యలు వస్తాయి. దీంతో పాటు కాంట్రాక్టుపై పనిచేసే ఉద్యోగులకు ఇది సమస్య కలిగించవచ్చు. ఈ కొత్త ప్రక్రియతో చాలా సమస్యలను ఎదుర్కోవచ్చు. ఒకే వ్యక్తి పేరిట రెండు యూఏఎన్ నెంబర్లు జనరేట్ కావడం లేదా వేరొకరి ఆధార్ను ఉపయోగించి పొరపాటున యూఏఎన్ జనరేట్ కావడం చాలాసార్లు గమనించింది ఈపీఎఫ్ఓ. అటువంటి లోపాలను నివారించడానికి, గుర్తింపు పూర్తిగా సరైనదని నిర్ధారించుకోవడానికి ఈపీఎఫ్ఓ ఈ ముఖ గుర్తింపు సాంకేతికతను అమలు చేసింది.